వ్యాపారస్తుల సిండికేట్ను అరికట్టి రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలను ప్రభుత్వం నిర్ణయించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు హరినాథ్ రెడ్డి డిమాండ్ చేశారు. బుధవారం భారత కమ్యూనిస్టు పార్టీ మరియు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో తిరుపతి ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా హరినాథ్ రెడ్డి మాట్లాడారు.
రైతాంగం అన్ని పంటలు పండించే రైతాంగం పూర్తిగా దెబ్బతినింది. ఈ రైతాంగాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. దీనితో పాటు రాష్ట్రం మొత్తం మీద రైతాంగం పండించినటువంటి పంటలకు ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. కనీస మద్దతు ధర ఇవ్వాలని రైతాంగం అనేక పోరాటాలు చేసినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు పట్టించుకోవడం లేదు. ఈరోజు వరి పంట ఈ తుఫాను వల్ల పూర్తిగా నీట మునిగింది, నష్టపోయినారు. వాటికి కనీసం నిల్వ చేసుకోవడానికి కావాల్సినటువంటి సంచులు కూడా సప్లై చేయలేనటువంటి దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. తర్వాత మొక్కజొన్న, అదేవిధంగా ప్రత్తి, అదేవిధంగా అరటి రైతులు ఏ రైతాంగానికి కూడా గిట్టుబాటు ధర లేకుండా వీధుల్లో పోసేటువంటి పరిస్థితి పత్రికల్లో అనేక సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీమ గుట్టినట్టు కూడా లేదు. మాటల వరకే పరిమితమైనారు తప్ప రైతాంగాన్ని ఆదుకోవడంలే. దీనికి కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వం ఇంతవరకు ఏర్పాటు చేయడంలే. ముఖ్యమంత్రి చెప్తున్నాడు, డిప్యూటీ ముఖ్యమంత్రి చెప్తున్నాడు, సివిల్ సప్లైస్ మినిస్టర్ చెప్తున్నాడు, మేము రైతాంగాన్ని అన్ని విధాలా ఆదుకుంటాం, వెంటనే డబ్బులు కూడా చెల్లించేస్తాం, మేమే కొంటామని చెప్తున్నారు. కానీ ఇంతటి వరకు ఎక్కడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినటువంటి పాపాన పోలా. అదే రైతాంగం అప్పులు చేసి పెట్టుబడి పెట్టి పంట పండించారు. కనీసం ఈ పెట్టుబడినన్నా ప్రభుత్వం సహాయం చేయడమో లేదా బ్యాంకుల నుంచి ఇతరుల దగ్గర నుంచి తీసుకున్నటువంటి రుణాలనన్నా రద్దు చేయమని చెప్పేసి వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. ఈరోజు నకిలీ విత్తనాలు, రెండో పక్క నకిలీ విత్తనాల వల్ల నష్టపోతున్నారు. సూళ్ళూరుపేట మండలంలో వరి వేసిన రైతులు నలభై యాభై రోజులకే వెన్నొచ్చి అది పంట పండకుండా మొత్తం జల్లైపోయింది, పంట పండకుండా. దీనికి రైతాంగం ఎవరైతే విత్తనాలు సరఫరా చేసినారో వాళ్ళపైన వాళ్ళపైన చర్య తీసుకోకపోగా భిక్షం వేసినట్టు వెయ్యి రెండు వేలు ఎకరాకి ఇప్పిస్తామని చెప్పని ప్రభుత్వం చెప్తా ఉంది. నిజంగా ఇది సిగ్గుచేటైన విషయం. ఈ రా దేశంలో కార్పొరేట్ కంపెనీలకు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు కన్సెషన్ ఇస్తూ ఉంది. కానీ ఆరుగాలం కష్టపడి ఈ దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్న నూటికి అరవై శాతం పైగా ఈ వ్యవసాయం పైన ఆధారపడేటువంటి రైతులను ఆదుకోవడంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమవుతున్నాయి. ఈరోజు కోట్ల రూపాయలు ఆర్జించిన వాడైనా సరే అన్నం తిని బతకాల్సింది తప్ప వాడి డబ్బులు తిని బతకలేడు. కాబట్టి అన్నం పెట్టేటువంటి అన్న రైతన్న, ప్రజలను బతికించేటువంటి రైతన్నను బతికి బతుకు కోరకుండా వీళ్లను సర్వనాశనం చేసేటువంటి పద్ధతుల్లో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఈ ప్రభుత్వానికి ఇది మంచిది కాదు. రైతు శాపం వల్ల ఈ ప్రభుత్వాలు మట్టి కొట్టుకుపోతాయి. తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉన్నటువంటి వ్యవసాయాన్ని ఆదుకొని రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పని సిపిఐ ఆధ్వర్యంలో రైతు సంఘము, సిపిఐ రెండూ కలిసి ఈ రాష్ట్రం మొత్తం మీద ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఈ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.